అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ టీమ్ అందరం వాళ్ళ నాలుగో రోజు రిలీజ్ అయ్యి గుంటూరు వచ్చాము ఇక్కడ షో మొత్తం స్టూడెంట్స్తో చూడటానికి వచ్చాము ఇక్కడి నుంచి మళ్ళీ విజయవాడ ఇక్కడ నుంచి మొత్తం ఆంధ్ర టూర్ వేస్తున్నాము అందరికీ థ్యాంక్స్ అండి మంచి రెస్పాన్స్ ఇచ్చినందుకు నాకు హ్యాపీ కిట్ ఇచ్చినందుకు అండ్ మూడు రోజుల్లోనే బ్రేక్ ఇవన్నీ అయిపోయింది చాలా హ్యాపీ ఇంత మంచి నెంబర్ పద్మభూషణ్ వచ్చిన నెంబర్కి మేము హ్యాపీ అయ్యాం దానికంటే ఇంకా మంచి నెంబర్ ఇచ్చినందుకు థ్యాంక్స్ అండి మొన్న ఆదివారం వచ్చి తన కలెక్షన్కి సార్ చాలా హ్యాపీ అనిపించింది అండి బ్రేక్ యూని అయిపోయింది ప్రొడ్యూసర్ సార్ హ్యాపీ మీరు ముందే ఊహించారండి టేజర్ అప్పటి నుంచి చెప్తున్నా సినిమా పక్కా స్క్రిప్ట్ అప్పటి నుంచి డౌట్లు తీసి అది ప్రసన్న పదనం సినిమా అంటే అయిపోయింది కేబుల్ రెడ్డి అని చేశాను అండ్ జివరాజ్ సార్ ప్రొడక్షన్ స్టార్ట్ అందరికీ నమస్తే అండి నా పేరు శివాని ఇవాళ నాలుగో రోజు అంటే రిలీజ్ అయింది మేమందరం మమరాజుపేట మేనేజ్మెంట్ టీమ్తో వచ్చాము ఇక్కడికి ప్రమోషన్స్కి స్టూడెంట్స్ అందరితో చూడడానికి రెస్పాన్స్ చాలా బాగుంది ఆడియన్స్ నుంచి అంటే రైట్ ఫ్రమ్ టీజర్ నుంచి టీజర్తో ఇప్పుడు సినిమా రిలీజ్ అయిన సినిమా రిలీజ్ అయిన తర్వాత కూడా చాలా మంచి రెస్పాన్స్ ఉంది టీమ్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నాము మీరు ఒకవేళ సినిమా చూడకపోయి ఉంటే మళ్ళీ వెళ్ళండి చూడండి ఫ్యామిలీతో ఖచ్చితంగా మీకు నచ్చుతుంది ఇంకేమైనా మూవీస్ చేస్తాం మేడం లేదండి ఇప్పుడు స్టోరీస్ వినడం స్టార్ట్ చేస్తాం హాయ్ అండి నా పేరు నిషంత్ అంబాజీపేట డైరెక్టర్ని ఈరోజు గుంటూరు వచ్చామండి అంబాజీపేట స్టూడెంట్స్తో కలిసి చూద్దామని లాస్ట్ మొన్న మేము కర్నూలు కడప తిరుపతి వెళ్ళినప్పుడు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది అండ్ ఇక్కడ కూడా మంచి రెస్పాన్స్ వస్తుంది సో చాలా హ్యాపీ అందరు టీం అందరూ చాలా హ్యాపీగా ఉన్నాం సో అందరూ ఆంధ్ర అనే వచ్చాము సో ఫస్ట్ గుంటూరులోనే చూస్తున్నాము స్టూడెంట్స్తో పాటు చాలా హ్యాపీగా ఉంది ఫోర్ డేస్ నుంచి మీరు ఇస్తున్న రెస్పాన్స్కి ప్రొడ్యూసర్స్ నుంచి అందరూ మా టీమ్ అందరూ చాలా హ్యాపీగా ఉన్నాం సో అందరినీ కలవాలని ఇది ప్లాన్ చేసాము సో మీరు ఇస్తున్న రెస్పాన్స్కి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండి నా పెద్ద ప్రసంగిపేట మ్యారేజ్ బ్యాండ్లో విలన్ క్యారెక్టర్ చేశాను గుంటూరుకి వచ్చాము థియేటర్ రెస్పాన్స్ చూడడానికి స్టూడెంట్స్తో పాటు చూస్తున్నాము ఇప్పటివరకు మీరు ఇచ్చిన సపోర్ట్ ఇంకా ఇవ్వాలి సినిమా ఒక్కసారి చూసిన వాళ్ళు మళ్ళీ వెళ్ళి వెళ్ళి చూడండి సినిమా సినిమా చూసి సపోర్ట్ చేయండి థ్యాంక్ యూ ఓకే అండి oh Gue t referred Marche Tours Sur variance The Pansion Every riders Send out a signal 来抬个啥？来！